హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Roshan Roshan జాతికోళ్ళ ఫామ్ అండి. ఈరోజు కొంచెం వీడియో లేట్ అయిందండి, వేరే పని ఉండి, దయచేసి గమనించగలరు. టాప్ క్వాలిటీ ఒక ఎనిమిది పిల్లల బ్యాచ్. దయచేసి వీడియో పూర్తిగా చూడండి. వీడియోలో ప్రతి ఒక్క పిల్లను చూపించడం జరుగుతుంది. ఎనిమిది పిల్లలు కూడా మీకు వీడియోలో కనిపిస్తాయండి. క్షుణ్ణంగా చూడండి, ఎనిమిది పిల్లలు కూడా కనిపిస్తాయి. టూ టాప్ క్వాలిటీ మన అబ్రాస్కి వచ్చిన పిల్లలండి, అసలు సూపర్గా ఉంటాయి పిల్లలు వచ్చేసి. పెద్ద పిల్లలు అన్నమాట, నాలుగు నెలలు వయసు పిల్లల పిల్లలు అనమాట. నాలుగు నెలల వయసు పిల్లలు ఎనిమిది పిల్లల బ్యాచ్తో మీ ముందుకు రావడం జరిగింది. కలర్స్ అయితే మల్టీ కలర్స్ అనమాట. నల్లకట్టు రసంగులు ఉన్నాయి, నల్లకట్టు అబ్రాసులు ఉన్నాయి, తెల్ల అబ్రాసు ఉంది, కాకులు ఉన్నాయి, కాకి నెమలు ఒకటి ఉంది, పోతున్న డేగ పెట్ట ఒకటి ఉంది. ఈ ఎనిమిది పిల్లల్లో కూడా హండ్రెడ్కు టూ హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీతో ఐదు పుంజు పిల్లలు అయితే అండి. ఇది చూడండి, ఐదు పుంజు పిల్లలు అయితే, ఒక మూడు పెట్ట పిల్లలండి. నేను చెప్పానని కాదండి, మీరు కూడా ప్రతి ఒక్కటి మీకు క్లారిటీగా కనిపిస్తుంది కాబట్టి మీరు కూడా క్లారిటీగా చూడండి, క్లారిటీగా చూసి తీసుకోండి, అస్సలు ఇబ్బంది లేదు. క్వాలిటీ దగ్గర ఉంటే అస్సలు ఎక్కడ తగ్గేదే ఉండదు. వీటి వయసు వచ్చేసి నాలుగు నెలలు అండి. వీటి ధర వచ్చేసి ఒక్కొక్క పిల్ల ధర పదహారు వందల యాభై రూపాయలండి. ట్రాన్స్పోర్ట్ వచ్చేసి పాజిబుల్ ఏరియాలకు ఎక్కడికైనా సరే ట్రాన్స్పోర్ట్ చేద్దాం. ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ అదనమండి. అసలు చూడండి ఎలా ఉంటాయి పిల్లలు వచ్చేసి, మంచిగాను హెల్దీగాను మంచి యాక్టివ్గా ఉంటాయి పిల్లలు వచ్చేసి, మంచి హై రేంజ్కి వచ్చే పిల్లలండి. అసలు మనం చెప్పడం కాదు, మీకు చూస్తేనే అర్థమవుతుంది ఆ క్వాలిటీ అనేది. దయచేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.